నల్గొండ హాలియా ఫేమస్ బేకరీలో దారుణం వెలుగులోకి వచ్చింది. కుళ్ళిన ఫ్రూట్స్ తో నిర్వాహకులు జ్యూస్ తయారు చేస్తున్నారు. కల్తీ జ్యూస్ తాగి పలువురికి అస్వస్థతకు గురయ్యారు. యజమాని వైఖరిపై కస్టమర్ల ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. నిలదీసిన కస్టమర్లతో నిర్వాహకులు దురుసుగా ప్రవర్తిస్తున్నారు. బేకరీ నిర్వాహకంపై ఫుడ్ సేఫ్టీ అధికారులకు బాధితులు ఫిర్యాదు చేశారు.
ఏంటి?
ఇస్తున్నా నీకు, నాకు ఇప్పటికిప్పుడు న్యాచురల్ కావాలి.
ఒక్క నిమిషం, న్యాచురల్.
నువ్వు న్యాచురల్ ఎందుకు ఇవ్వట్లేవు? ఏం అడిగేటోళ్ళు అనుకుంటున్నావా?
న్యాచురల్, ఇవి న్యాచురలే కదా. ఒక్క నిమిషం, ఇది న్యాచురల్ కదా, ఇవి ఫర్టిలైజర్ న్యాచురల్ కదా, కెమికల్ అవి.
ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు, వింటున్నావా?
ఇవి ఒక్క నిమిషం, ఇది న్యాచురలా లేవా?
ఏ నేను నడిపించేది నాకు అర్థం కాదు. ఇప్పుడు పైసలు ఇచ్చినప్పుడు ఇప్పుడే ఇది నువ్వు.
ఇవి అది కాదు, మనదంటే కట్ చేసి తమ్ముడు మీరు అర్థం చూసుకో. మీరు ఒకటి ఇవి కాదా, ఇదంటే తొందరగా ఇవ్వాలంటే ఎప్పుడు సార్ ఒక మీరు ఒకటే కాదు, అది తీయాలా ఒక 10-20 నిమిషం పడుతుంది. అందుకోసం కట్ చేసి ఫ్రిడ్జ్లో పెడుతుంది.